Blessed is she who believed that there would be a fulfillment of what was spoken to her from the Lord. Luke 1:45.
లూకా సువార్త 1:45. ప్రభువు ఆమెకు తెలియజేయించిన మాటలు సిద్ధించును గనుక నమ్మిన ఆమె ధన్యురాలు అనెను.
God speaks His blessing over you.
దేవుడు తన ఆశీర్వాదమును మీ మీద పలుకుచున్నారు.
God speaks His plan over you.
దేవుడు తన ప్రణాళికను మీ మీద పలుకుచూ ఉన్నారు.
God speaks His purpose for your life over you.
దేవుడు మీ జీవితానికి సంబంధించిన ఉద్దేశమును మీ మీద పలుకుచున్నారు.
God speaks His love to provide everything over you.
దేవుడు మీ జీవితంలో తన యొక్క ప్రేమను మీ జీవితంలో సమస్తమును సమకూర్చు నిమిత్తమై ఆయన మీ మీదకు పలుకుచున్నారు.
He speaks through His word.
ఆయన తన వాక్కు ద్వారా పలుకుచూ ఉన్నారు.
He speaks in your heart.
ఆయన మీ హృదయములో పలుకుచూ ఉన్నారు.
He speaks through prophecy.
ప్రవచనము ద్వారా ఆయన పలుకుచున్నారు.
He speaks through visions.
దర్శనముల ద్వారా ఆయన పలుకుచూ ఉన్నారు.
But you have to believe.
కానీ మీరు దానిని విశ్వసించవలసి ఉన్నది.
When you believe that what God has spoken will be fulfilled, you will be blessed.
దేవుడు పలికి ఉన్నది నెరవేర్పులోనికి వస్తుంది అని మీరు నమ్మినప్పుడు మీరు ధన్యులు అవుతారు.
Yes, you may not see the signs,
అవును, మీరు సూచనలు చూడకపోవచ్చును,
but when God has spoken, it will come true.
కానీ దేవుడు సెలవిచ్చినప్పుడు అది వాస్తవికముగా జరుగుతోంది.
I command everything in your life which God has spoken to come true in Jesus' name.
దేవుడు మీ జీవితంలో పలికిన సమస్తమును కూడా వాస్తవికముగా నెరవేర్పులోనికి రావాలని యేసు నామములో నేను పలుకుచూ ఉన్నాను.
He calls those things which are not there as if they are there.
ఆయన అక్కడ లేని వాటిని కూడా అక్కడ ఉన్నట్టుగానే పిలుచువాడు.
What is impossible with man is possible with God.
నరునికి అసాధ్యమైనది దేవునికి సాధ్యమయ్యున్నది.
If you believe, you will see the glory of God.
మీరు నమ్మిన ఎడల దేవుని మహిమను చూచెదరు.
A little one shall become 1,000,
మీలో అల్పుడైన వాడు 1000 మంది అగును.
a small one a mighty nation.
ఎన్నిక లేనివాడు బలమైన జనమగును.
I will love you.
నేను మిమ్మును ప్రేమించేదను.
I will bless you.
నేను మిమ్మును దీవించేదను.
I will multiply you. I will increase you,
నేను మిమ్మును గుణకార రీతిని వర్ధిల్లింపచేయుదును.
says the Lord.
ప్రభువు సెలవిచ్చుచూ ఉన్నారు.
This blessing is coming to you right now. An increase is coming in Jesus' name.
ఈ ఆశీర్వాదం ఇప్పుడే మీ యొద్దకు వచ్చేయిచూ ఉన్నది. ఒక వృద్ధి మీ యొద్దకు వచ్చేయిచూ ఉన్నది.
And double portion is coming to you.
రెండింతలు మీ యొద్దకు రానయ్యున్నది.
Here's a beautiful testimony from Juliet from Nagercoil.
Nagercoil నుండి జూలియట్ గారి యొక్క అద్భుతమైన సాక్ష్యాన్ని మీకు అందిస్తున్నాం.
She got married and she did not have a child for 8 full years.
ఆమెకు వివాహమైంది కానీ 8 నిండు సంవత్సరాలు సంతానమే లేదు.
So much of shame she had to endure.
ఎంతో అవమానాన్ని సహించాల్సి వచ్చింది.
Some would look at her and go the other way.
కొంతమంది ఆమెను చూచి మరొక దిక్కునకు వెళ్ళిపోయేవారు.
And because of this, there was a scuffle between the husband and the wife.
ఇందును బట్టి భార్యాభర్తల మధ్య మనస్పర్ధన ఏర్పడింది.
Many problems.
అనేకమైన సమస్యలు.
But as they went through hospital after hospital, nobody could help them.
కానీ వారి హాస్పిటల్ వెంబడి హాస్పిటల్కి వెళ్తున్నప్పుడు ఎవరి సహాయం చేయలేకపోయారు.
Every test was normal.
ప్రతి పరీక్ష కూడా సహజంగానే ఉంటుంది.
Doctor said everything is normal.
డాక్టర్లేమో అన్నీ బాగానే ఉన్నాయి అంటున్నారు.
And because of this, no one cared.
ఇందును బట్టి ఎవ్వరూ కూడా పట్టించుకోవడం లేదు.
Reports always were normal.
రిపోర్ట్లు ఎప్పుడూ కూడా సహజ సిద్ధంగానే ఉన్నాయి.
And they were heartbroken.
వారి గుండె బ్రద్దలైపోయింది.
It was at this time we went to Tirunelveli
ఇటువంటి సమయంలోనే మేము తిరునెల్వేలి వెళ్ళడం జరిగింది.
and conducted the partners meeting.
అక్కడ భాగస్థుల యొక్క సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది.
And I was praying for all the partners one by one.
నేను అక్కడ ఒక్కొక్కరిగా భాగస్థులైన వారందరి కోసం ప్రార్థన చేయుచున్నాను.
And when her turn came,
ఆమె యొక్క తరుణం వచ్చినప్పుడు
I said, God will give you a child next year.
నేను చెప్పాను, మరుసటి సంవత్సరం దేవుడు నీకు ఒక బిడ్డను అనుగ్రహిస్తారని.
Amazingly, she conceived.
మహాద్భుతమైన రీతిలో ఆవిడ గర్భం దాల్చారు.
And God made her deliver a child the next year.
దేవుడు తదుపరి సంవత్సరం ఆమె బిడ్డకి జన్మనిచ్చేలాగున చేసి ఉన్నారు.
She was a girl child.
ఆడపిల్ల జన్మించింది.
And she joined the child in the Young Partners Plan.
ఆమె ఆ యొక్క బిడ్డను యవ్వన భాగస్థుల పథకంలో సభ్యులుగా చేర్పించారు.
And she would join the sports activities,
ఆవిడ క్రీడా కార్యకలాపాల్లో పాల్గొనేవారు.
win the prizes,
ఆ విధంగా బహుమతులు గెలుచుకుంటూ ఉండేవారు.
and always she would be number one.
ఎల్లప్పుడూ కూడా మొదటి స్థానంలో ఉండేవారు.
This time too it happened.
ఈ పర్యాయం కూడా అలాగునే జరిగి ఉన్నది.
And God is with her.
దేవుడు ఆమెతో కూడా ఉన్నారు.
They are delighted as a family today.
కుటుంబ సమేతంగా వారు ఈ రోజున ఆనందిస్తున్నారు.
Blessed are you who believe that God would fulfill what He has spoken about you.
దేవుడు నీ గురించి మాట్లాడిన దానిని నెరవేరుస్తారు అని నమ్మిన మీరు ధన్యులు.
Father, whatever you have spoken for your children, let it come to pass now in the name of Jesus.
తండ్రి, తండ్రి, మీ బిడ్డల కొరకే మీరు దేనిని సెలవిచ్చి ఉన్నారో అవి ఇప్పుడే యేసు నామములో నెరవేర్పులోనికి వచ్చును గాక.
Let the healing come.
స్వస్థత వచ్చును గాక.
Those who are barren, Let them have a child in their womb in the name of Jesus.
గొడ్రాలుగా ఉన్నవారు యేసు నామములో గర్భములో బిడ్డను కలిగి ఉందురుగాక.
Do a miracle, Holy Spirit.
పరిశుద్ధాత్మ ఒక అద్భుతాన్ని జరిగించండి.
Create new organs for them in their womb.
వారి గర్భములో నూతన అవయవాలను వారి కొరకై మీరు సృజించండి.
Heal the husband.
భర్తను స్వస్థపరచండి.
Let them have a child.
వారి బిడ్డను కలిగి ఉందురుగాక.
Create blessings in the job,
ఉద్యోగములో ఆశీర్వాదములను సృష్టించండి.
in their business, in their family, in their studies.
వారి వ్యాపారములోను, వారి కుటుంబంలోను, వారి యొక్క విద్యలోను యేసు నామములో వారి రోజున వర్ధిల్లుదురుగాక.
In the name of Jesus, let them prosper today. Use them as your prophets in the ministry.
సేవా పరిచర్యలో మీ యొక్క ప్రవక్తలుగా వారిని వినియోగించుకొనండి.
Thank you, Lord, for your love for them.
వారి కొరకైన మీ ప్రేమను బట్టి మీకు వందనములు ప్రభు.
In Jesus' name, amen.
యేసు నామములో Amen.
God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.